Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అండ్ ఈరోజు మీ చాణక్య ఒక సర్ప్రైజింగ్ గెస్ట్ని కూడా మీ అందరికీ తీసుకొచ్చాడు. మరి చాలా మూవీస్లో కూడా మంచి ఆర్టిస్ట్గా కూడా క్యారెక్టర్స్ చేసుకుంటూ కూడా ముందుకు వెళ్తూ ఉన్న సునీల్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. అండ్ ఈ మధ్య రిలీజ్ అవుతున్న మూవీస్లో కూడా బాగా కనిపిస్తూ ఉన్నాను. అండ్ మొన్న రిలీజ్ అయిన ప్రణయ గోదావరిలో కూడా ఒక ఫుల్ లెంత్ రోల్లో, అది కూడా ఒక డిఫరెంట్ రోల్లో కూడా మన అందరినీ ఎంటర్టైన్ చేసిన సునీల్ బ్రో ఉన్నాడు. మరి అయితే ఎలా సాగుతుంది న్యూ ఇయర్లో వచ్చే కొత్త ప్రాజెక్ట్స్ ఏంటా అనేది కూడా అడిగి తెలుసుకున్నాం. హాయ్ సునీల్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ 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 అన్న, బాగున్నా అన్న.
నేను సునీల్ అన్న అనేటప్పటికీ యాక్చువల్గా అందరూ ఆ సునీల్ అన్న అనుకుంటుంటారు.
ఈ సునీల్ అనే అందరికి తెలుసు.
ఓకే ఓకే, సో మొత్తానికైతే ముందుగా మీకు happy new year.
Thank you అన్న, సేమ్ టు you, మీకు కూడా happy new year,
Thank you. And 2024 అయితే యా 2024 సో మీకు ఒక మంచి ఇయర్ అనుకుంటా.
అలాగే మా ప్రేక్షకులకు కూడా.
మీరు యాక్ట్ చేసిన 2 మూవీస్ కూడా రిలీజ్ అయ్యాయి.
ఎస్ ఎస్ అవును, బిందాస్ ఇయర్.
సో బిందాస్ ఇయరా? ఓకే
నా లక్, నా లైఫ్ టర్న్ అవ్వడం, నా లైఫ్ చాలా ముందుకు తీసుకెళ్ళిన ఇయర్ 2024 నా లైఫ్లో ఎప్పుడు మిగిలిపోద్ది.
ఓకే. సో ఇంతకు మీ కెరియర్ వైజ్ స్పీడ్ పెరిగిందా?
100% డబల్ డోస్
సో 50లో వెళ్తున్న బండి కాస్త 100 టాప్ గేర్ వేసిందా?
అంతేగా.
ఓకే. సో మరి లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన బహిర్భూమి అండ్ దాంతోపాటు కూడా ప్రణయ గోదావరి రెండు మూవీస్లో కూడా మీరైతే యాక్ట్ చేశారు.
ఎస్ అవునండి,
నోయల్ ఫ్రెండ్గా కూడా యాక్ట్ చేశారు.
అవును
అండ్ దాంతో నెక్స్ట్ వచ్చిన ప్రణయ గోదావరిలో కూడా అది కూడా పీరియాడిక్ టైంలో ఉన్న టైంలో అండ్ గోచి కట్టుకొని ఆ క్యారెక్టర్.
అవును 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 అవును.
సో ఏంటి ఆ కథ ఏంది, ఎట్లా ఒప్పుకున్నారు అది మొత్తం? అంటే త్రూ అవుట్ అలాగే ఉంటారు మీరు.
విషయం ఏంటంటే 2023 డిసెంబరు నాకు కాల్ వచ్చింది నెల్లూరు నుంచి. రాంప్రసాద్ గారు డైరెక్టర్ గారు, ఆయన ఫోన్ చేశారు. డైరెక్టర్ రాంప్రసాద్ గారు, డిఓపి ప్రవీణ్ కే కావాలి అని ఇద్దరు ఫోన్ చేశారు. ఇట్లా సునీల్, ఇట్లా మాకు ఫ్రెండ్ రోల్ కావాలి, నోయల్ గారి హీరో అది ఇది అని ఫోన్ చేశారు. Done, okay. అదే నేను లైన్గా కొంచెం లైన్ చెప్పారు, ఇలా ఉంటుంది సార్, ఇలా ఉంటుంది సార్. మనం ఏంది, ఏదైనా మంచి పాత్ర వస్తే మనం నిరూపించుకోవాలన్న ఆతృతతో ఉంటాం అనమాట. సో అలాంటి టైంలో నాకు వీళ్ళిద్దరూ కలిసి నాకు కాల్ చేయడం జరిగింది. అప్పుడు వెంటనే అయ్యో నోయల్ గారు ఖచ్చితంగా చేస్తానండి, భలేవారే అంటే నేను వెంటనే బండెక్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు ట్రీట్మెంట్ బాగా చేశారు. సో కథ చెప్పారు, లైన్ బై లైన్ వెళ్ళాము. సో ఎక్సలెంట్ స్టోరీ బాగుంది. సో నోయల్ గారు కూడా చాలా రిసీవ్నెస్ కానీ, ఆయన మాతో కలిసిపోయే విధానం కానీ, ఎందుకంటే త్రూ అవుట్ ఉంటారనమాట. సో ఆయన చాలా హెల్దీగా ఉండింది సెట్లో కూడా ఆయనతో కలిసి నటించడం, బహిర్భూమి సక్సెస్ఫుల్గా షూటింగ్ స్టార్ట్ అవ్వడం అండ్ రిలీజ్ కూడా అవ్వడం, అది మరుపురాని జ్ఞాపకం. అది నిజంగా చాలా హ్యాపీ ఆయనతో అన్ని రోజులు యాక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉండింది.
ఓకే.
తక్కువగా 2025లో ఇంకా ఏ మూవీస్ రాబోతూ ఉన్నాయి?
మూవీలో అంటే ఇది ప్రణయ గోదావరి మొన్న రీసెంట్గా December 13th
యాహ్! హ్మ్.
అంటే ప్రీవియస్ చేస్తున్నాను.
హ్మ్.
బహిర్భూమి రిలీజ్ అయిపోయిన తర్వాత ప్రణయ గోదావరి టీం కూడా వెంటనే వాళ్ళు పనులన్నీ ముగించుకొని వెంటనే సినిమాని థియేటర్కి తీసుకురావడం కూడా జరిగింది. అది ప్రీవియస్ నాకు పాత్ర చెప్పారనమాట, ఇలా ఉంటుంది అంటే ఒక 10-15 మందిని చూశారు. ఈ పాత్రకి ఎవరు బాగా చేస్తారు, ఎవరు చేయాలి, ఏంటి అనేది చూస్తున్నారంట. అదే టైంలో నాకు వేరే వాళ్ళ ద్వారా పాత్ర వచ్చింది, ప్రణయ గోదావరి.
హ్మ్.
వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు ఇద్దరు, ఏమండి కథ ఇలా ఉంటుంది, ఈ పాత్ర చేయాలి, సో బట్టలు ఉండవు, ఓన్లీ గోచ్ ఒకటే ఉంటుంది, ఇది ప్రీవియస్ జరిగేటువంటి ఒక కథ, సో ఒక లవ్ స్టోరీ, ఇలాంటి ఒక అమాయకమైనటువంటి క్యారెక్టర్ అని చెప్పారు. నేను వెంటనే నాకు ఆ పాత్ర అంటే నాకు అసలు పిచ్చెక్కిపోయింది.
హ్మ్.
అసలు నేను వెంటనే నేను చేస్తాను సార్ అన్న. అయితే షూరా అదే సార్, నేను ఒకటే మాట సార్, మీకు నచ్చితే పాత్ర ఉండిచ్చండి, లేదంటే తీసేయండి, బట్ నేను ఒకసారి గెటప్ వేసుకొని చూపిస్తాను.
హ్మ్.
ఇదంతా గీసుకొని మొత్తం చేసి చిన్న గోసు పెట్టుకొని అటు నిలబడ్డా.
యాహ్!
అసలు షాక్, బా కరెక్ట్ దొరికారా మనకి అని చెప్పి డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు ఇద్దరు అసలు వెంటనే సెలెక్ట్ చేసేసి ఒక చిన్న అమౌంట్ ఇచ్చి నాకు చేస్తే దగ్గర దగ్గర 40 రోజులు రోజు గీయించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఎంత కష్టపడ్డాను.
హ్మ్.
రీసెంట్గా ఎవరో ఆ వీడియో కూడా థియేటర్లో తీసి ఇన్స్టాలో పెడితే అది వైరల్గా మారిపోయింది, ఒక సన్నివేశాన్ని.
హ్మ్.
సో నాకు అంత మంచి పేరు ఇచ్చింది, జనాలు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు ప్రణయ్ గోదావరిని. ఆ గెటప్ నాకు మంచి పేరు ఇచ్చింది, నేను వెరీ హ్యాపీ.
హ్మ్. అంటే ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ అనేది కూడా ఒకప్పుడు యూజువల్‌గా 90s ఆ టైంలో రిలీజ్ అవుతున్న మూవీస్ మన 'బాబు మోహన్' గారు.
అవును అవును అవును, దాసరి నారాయణరావు సార్ గారు, దాసరి గారు.
సో, ఆ టైంలలో చేసిన క్యారెక్టర్స్ ఒక్కసారిగా గుర్తు తెచ్చేలా చేశారనమాట.
అవును అవును, మాంగారు సినిమాలో దాసరి నారాయణ సార్ వేశారు, బాబుమోహన్ సార్ వేశారు.
యాహ్!
కానీ బాబుమోహన్ సార్కి జుబ్బా ఉంటుంది, కానీ నా ఇక్కడ ప్రణయ గోదావరిలో ఏమీ ఉండదు, ఒక గోజు తప్ప.
జుబ్బా ఉంటది. అవును. హ్మ్.
సో ఒక్కొక్క అంటే చెప్పకూడదు కానీ ఆ ఇసుక ఆ గోదావరిలో వెళ్ళేటప్పుడు మొత్తం ఆ ఎండకి ఒళ్ళంతా పగిలిపోయి ఇంతంత కాయలు వచ్చేసి ఒళ్ళంతా.
హ్మ్.
2-3 డేస్ రెస్ట్ తీసుకొని నేను మళ్ళీ వెంటనే షూటింగ్ లేక అటెండ్ అయ్యా.
హ్మ్.
అక్కడ కంప్లీటెడ్గా షూటింగ్ చేసుకున్న తర్వాత మేము బ్యాక్ వచ్చాం హైదరాబాద్కి.
హ్మ్.
అంత సక్సెస్ఫుల్గా చేసాం సినిమాని.
ఓకే.
సాయి కుమార్ సార్ ఆయన లెజెండరీ యాక్టర్, ఆయనతో వర్క్ చేయడం నాకు చాలా సంతోషం.
యాహ్!
తట్టేసి బుద్ధి సారు అసలు
హ్మ్.
హ్యాపీ అంటే హ్యాపీ.
ఇప్పటి వరకు సుమారు ఒక ఎన్ని మూవీస్ యాక్ట్ చేసి ఉంటారు?
నేను ఒక 45 పిక్చర్స్ యాక్ట్ చేశానండి.
45.
అంటే చిన్నవి అట్లా చేసుకుంటూ, అంటే ఎనీథింగ్ ఏం అంటే ఒక పిక్చర్లు ఏదొచ్చినా కూడా ఒప్పేసుకుంటూ చేసుకుంటూ మనం వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్ళాను అనమాట. ప్రతి అది చిన్నదా పెద్దదా జస్ట్ అటు వచ్చిపోయే క్యారెక్టర్ కూడా నేను వదలలేదు. ఈరోజు మీ ముందు కూర్చున్నానంటే because దాని వెనకాల చాలా కష్టం ఉంది.
ఉంటాయి.
ప్రతి పాత్ర అన్న నువ్వు ఎంత ఇస్తావు సునీలు, మన దగ్గర కొంచెం అమౌంట్ తక్కువ సార్, అన్నం పెట్టండి సార్ చేద్దాం, అలాంటి చేసినవి చాలా ఉన్నాయి. సార్ నువ్వు ఎంత సార్ సునీల్, ఒక 5,000 ఉంది ఇవ్వను. డన్ సార్ ఇవ్వండి సార్. అయ్యో భలేవారే. అవి తీసుకుని కూడా రెంట్ కట్టుకుంటూ జీవనోపాధిగా పెట్టుకుంటూ మళ్ళీ ఇంటికాడ మా మదర్ని చూసుకుంటూ వచ్చిన పాత్రని ప్రతిదీ కూడా సద్వినియోగం చేసుకుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా ఆ పరమశివుడు, నేను నమ్మే పరమశివుడు, నేను దేవుణ్ణి పరమశివుడిని నమ్ముతా. ఆ పరమశివుడు ఆశీర్వాదం, మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళిద్దరు ఆశీర్వాదంతో ఇండస్ట్రీలో చక్కగా ముందుకు వెళ్తా ఉన్నాను. నాకు వచ్చిన కళారంగంలో వెళ్తున్నా.
ఏంటి మీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి అసలు? యాక్చువల్‌గా అంటే ఏం అవసరం లేదు నాకు. సో, అన్నం పెట్టండి చాలు అనే పరిస్థితి అంటే, ఇది ఒక యాక్టింగ్ అంటే ఎంత పిచ్చుంటే, సో, అట్లాంటిది ఎవరు అనరు నిజంగా చెప్పాలంటే.
ఎస్ అవును, నిజంగా అనరు.
మరి మీరు ఎంబీఏ చదివి, సో, అట్లాంటిది క్యారెక్టర్స్ కోసం ఊరికే అన్నం పెట్టండి చాలు అనే పరిస్థితి అంటే ఏంటిది?
కళారూపాలంటే బాగా ఇష్టం అండి.
హ్మ్.
ఎందుకంటే దాని బ్యాక్ స్టోరీ ఏంటంటే మా ఫాదరు మదరు ఇద్దరు డ్రామాటిస్టులే, మా తాతగారు డ్రామాటిస్టులే.
ఓకే. ఆహా!
సో మా ఫ్యామిలీ పరంగా డ్రామా ఆర్టిస్టులు అవడం వల్ల ఇంట్లోనే ఇప్పుడు డాక్టర్ కొడుకు డాక్టర్ అయినట్టు, లాయర్ కొడుకు లాయర్ అయినట్టు, అట్లా ఏంటంటే ఒక యాక్టర్ కొడుకు యాక్టర్ అయిపోయాడు.
<chuckles>
అంటే ఏంటంటే అలా ఎందుకు అవ్వాల్సి వస్తుందంటే చిన్నతనం నుంచి మనం వాళ్ళని చూస్తూ ఉంటాం.
హ్మ్.
చిన్నతనం నుంచి నాన్నగారు ఏం చేస్తున్నారు, అమ్మగారు ఏం చేస్తున్నారు, ఆ నడవడికతోనే మనం లైఫ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో మా ఇంట్లో ఏంటంటే మా ఫాదరు మదరు ఇద్దరు డ్రామా ఆర్టిస్టులు అవడం వల్ల వాళ్ళు వేసేటువంటి ఆ పాత్రలు, నాన్నగారు మాయల్ ఫకీర్ అని బాలనాగమ్మ నాటకంలో ప్రసిద్ధి, మాయల్ ఫకీర్ ఎస్వి రంగారావు గారు వేసిన పాత్ర స్టేజీల మీద నాన్నగారు చేసేవాళ్ళు
బాలనాగమ్మ. ఓకే. అంటే కొంచెం నాటకాల గురించి ఎవరికైనా గాని అవగాహన ఉంది అనంటే బాలనాగమ్మ నాటకం అంటే మాత్రం ఖచ్చితంగా అందులో మాయల ఫకీర్.
నాటకమే. సుబ్బిశెట్టి ఈ బాలనాగమ్మ నాటకం ఇంకా హైలైట్.
Highlight. Yeah!
So దాంట్లో నాన్నగారు మాయల్ ఫకీర్, అమ్మ అదే నాటకంలో పులిరాజు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది ఇద్దరు కూడా డ్రామా ఆర్టిస్టులు అవడం వల్ల చిన్నప్పటి నుంచి మేము కూడా ఆడికి వెళ్ళడం, ఆ డ్రామాలు చూడటం అంటే ఊహించుకుంటాం. ఇప్పుడు మన చంద్రముఖి సినిమాలో గంగ చంద్రముఖిగా మారింది అంటారు కదా,
హ్మ్. ఇప్పుడు మీరు కూడా సునీల్ నుంచి అలా మారారా?
హ్మ్.
ఫస్ట్లో నాన్నగారు ఆ పాత్ర వేస్తున్నప్పుడు ఇటు ఆ డ్రామా వేసినప్పుడు ఏంటంటే బూడిద ఉంటుంది అనమాట.
హ్మ్.
ఒక పిల్లోడు నిప్పులు గుండం ఎత్తుకొని తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
మాయిల్ ఫకీరు గెటప్ వేసుకొని ఆ బూడిద తీసుకుని అందులో ఏ కొట్టి చూస్తాడనమాట. అలా చూసినప్పుడు నాన్నగారు మేము కిందనే ఉండి చూసి ఇటనేది మేము కూడా
హ్మ్.
అంటే ఆ వైబ్ మాకు వచ్చేది అనమాట. ఇటు వేసి ఏ కఫోలి ఈ విధంగా ఉండేదన్నమాట ఆయన.
హ్మ్.
అప్పుడు అమ్మ బాబోయ్ నాన్నగారు మంచి మంచి అమ్మ ఏం డైలాగులు చెప్తున్నాం. చిన్నతనం నుంచి చూడడం వల్ల మాకు అది సంక్రమించింది, అది అదృష్టం.
హ్మ్.
మదర్ కూడా యాజ్ ఏ డ్రామాటిస్ట్గా ఆమె సింగర్ కూడా, మళ్ళీ రేడియో కేంద్రం
ఆ! దీని గురించి మనం మాట్లాడుకోవాలి.
ఏది
ఏంటంటే మీరు యాక్చువల్‌గా సో, మమ్, డాడ్ వాళ్ళిద్దరు కూడా డ్రామా ఆర్టిస్ట్‌లు. అమ్మ అయితే ఆల్రెడీ సింగర్‌గా రేడియో దాంట్లో కూడా ఉన్నారు.
సింగర్, అవును, రేడియో కేంద్రం విజయవాడ.
మీరు ఏంటంటే వాయిస్‌ని కూడా బాగా ఇమిటేట్ చేస్తారు. అంటే మిమిక్రీ టైప్‌లో ప్రొఫెషనల్ మిమిక్రీ కాకపోయినా గానీ, మిమిక్రీ ఆర్టిస్ట్ కాకపోయినా గానీ వాయిసెస్ అనేది కూడా బాగా చెప్తారంటగా.
ఎస్, అవును అవును అవును.
ఎవరి వాయిస్ బాగా చెప్తారు?
అంటే ఫస్ట్ చంద్రబాబు సార్ది మాట్లాడేవాడిని ఫస్ట్, అంటే స్కూల్ డేస్లో 6th క్లాస్లో ఒక ఏదో ఫంక్షన్కి సార్ గారు వచ్చారనమాట, చంద్రబాబు సార్ గారు.
ఓకే. హ్మ్.
అప్పుడు క్లాసు అంటే మా స్కూల్ దాటిన తర్వాత వెళ్ళాలి.
హ్మ్.
సో అప్పుడు మేమేందంటే దానికి బిఫోర్ బ్యాక్ స్టోరీ ఏంటంటే, మేము ఒక నాటకం దగ్గరికి వెళ్ళినప్పుడు నేను మా ఫాదరు ఆ నాటకం జరుగుతున్న మధ్యలో ఒక మిమిక్రీ ఆర్టిస్టు చేశారు మిమిక్రీ.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మిమిక్రీ అని నాకు తెలియదు.
<laughs> ఓకే.
మా నాన్నగారు చెప్పారు, ఏ అంటే క్లాప్స్ అందరూ కొడుతున్నారు అన్నమాట ఆయన సైజ్ చూసి.
ఆ!
ఏంది అది అని అడిగా మా నాన్న.
హ్మ్.
దాన్ని మిమిక్రీ అంటారయ్యా, ఒకరు వాయిస్ని ఇంకొకరు ఇమిటేట్ చేస్తుంటారు అట్లా.
హ్మ్.
అక్కడ ఆయనకి కొట్టే క్లాప్స్ అలా చేస్తే నాకు కూడా కొడతారు కదా,
హ్మ్.
ఆడ కొట్టే క్లాప్స్ ఆయన చేస్తున్నాడు, అలా చేస్తే నేను నాకు కొడతారు కదా జనాలు అనే ఒక విధానం అక్కడ నాకు కలిగింది.
హ్మ్. హుహు.
అప్పుడు నేను 6th class అనమాట.
హ్మ్.
6th class చదివేటప్పుడు చంద్రబాబు సార్ని చూసాం కదా ఫస్ట్, ఆయనలాగా ఆయన మాట్లాడే తీరును చూసి, ఏమంటారండి మీరు, ఇక్కడికి వచ్చాను, చాలా సంతోషంగా ఉంది, ముందుకెళ్ళాలి, ఈ విధంగా స్టార్ట్ చేశా 6th క్లాస్లో.
ఓకే. ఆ!
అది తిరిగి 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 కాలేజీ 10th ఈ కాలేజీ డేస్కి వచ్చేతలకి పర్ఫెక్ట్ అయింది, వాయిస్ పర్ఫెక్ట్ అయింది.
ఆహా! ఆ! ఓకే.
అప్పుడు ఎట్లా అంటే డిగ్రీ చదువుతున్నా, నేను డిగ్రీ చేస్తున్నా. డిగ్రీ చేసేటప్పుడు టీచర్స్ డేకి చేశాను అనమాట.
హుహు.
టీచర్స్ డేకి
హ్మ్.
ఇదే మాదిరిగా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఏ తమ్ముడు ఏంటండి ఇది, ఇది పద్ధతి కాదు, ఇదే మాదిరిగా ముందుకెళ్ళాలి, జయ జన్మభూమి, వెళ్ళొస్తాను.
<laughs> ఇందాక మీరు చేశారు చూసారా? అది మీ వాయిస్ 6th క్లాస్‌లో చంద్రబాబు నాయుడు గారిని మీరు ఇమిటేట్ చేసినప్పుడు. అంటే అప్పుడు వచ్చి రానట్టు కొంచెం అలా ఉంది.
తెలియదు అసలు.
ఆ!
అంటే ఆయన ఇట్లా సీఎం అని అట్లా మనకు తెలవదు.
హ్మ్.
బేసిక్గా మనకు అంత ఊహ ఉండదు.
Yeah! Yeah!
6th 5th అప్పుడే వచ్చి ఉంటాం. మాకంత విషయం ఏంటంటే ఆయన వచ్చారు, ఆ గన్మెన్ల హడావిడి అదంతా చూస్తున్నాం మేము.
హ్మ్.
చూస్తూ ఆయన మాట్లాడే తీరు మా నాన్నగారు చెప్పున్నారు కదా, అది ఎక్కింది నాకు.
యాహ్! హ్మ్.
ఈయన సారి చూస్తే ఆలేది ఎందుకు ఈయన చేస్తే బాగుంటుంది కదా అనుకుని అక్కడ మా పీటీ మేడం, మాకు 6th క్లాస్లో పీటీ మేడం చంద్ర మిస్ అని ఒక ఉండేది.
హ్మ్. ఆ!
ఆ మేడం గారు నన్ను పిలిచి ఏ డైలాగ్ చెప్పరా.
హ్మ్.
మా నాన్నగారు వాళ్ళ అన్నగారికి ఫ్రెండ్ అనమాట.
హుహు.
ఆ చంద్ర మిస్ గారి వాళ్ళ బ్రదర్కి మా నాన్నగారి ఫ్రెండ్.
హ్మ్.
నాటకాలు అవి చేస్తుంటే మా వాళ్ళ బ్రదర్కి బాగా తెలుసు అనమాట. అప్పుడు నన్ను స్కూల్లో వెంటనే రే పాట పాడరా, రే సునీలు పాట పాడు, నన్ను రావినూతల అంటారు, మా ఇంటి పేరు రావినూతల, రే రావినూతల ఆ పాట పాడరా అనేవాళ్ళు, రే డైలాగ్ చెప్పరా.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇట్లా నన్ను రోజు పీటీ టైంలో నాతో అట్లా చేసేవాళ్ళు. శుక్రవారం పూట ఎల్ఏ మీటింగ్లో ఇట్లా డైలాగులు చెప్పించేవాళ్ళు, ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు స్కూల్లో.
హ్మ్. ఓకే.
అది నాకు బాగా వర్కౌట్ అయింది.
అంటే ఇంతకు మీ ప్రాపర్ ఎక్కడన్నా?
ప్రాపర్ వచ్చేసి నాన్నగారిది ప్రకాశం జిల్లా, అమ్మది నెల్లూరు.
ఆ! హుహు.
ఇద్దరు డ్రామా ఆర్టిస్టులు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారన్నమాట.
ఓకే.
అక్కడి నుంచి ఈ డ్రామాలు ఇక ఫర్దర్గా బ్యాక్ ఇట్లా ముందుకు వచ్చేసారనమాట.
హ్మ్. హ్మ్.
ఈ నాటకాలు చేస్తూ నాటకాల మీద నాటకాల మీద వరంగల్లో ఉన్నాం మేము కొన్ని సంవత్సరాలు.
హుహు.
వరంగల్.
అది కాదు. ఏంటంటే ఈ నాటకాలకు సంబంధించి గాని, ఈ కళారంగాలు ఆంధ్రాతో కంపేర్ చేసుకుంటే తెలంగాణలో ఎక్కువ ప్రసిద్ధి చెందినటివి.
అవును అవును,
సో, అందుకోసం అట్లా అక్కడి నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యారా? లేకపోతే ఎట్లా?
అట్టేం లేదు, నాటకాలు చేస్తూ వచ్చామన్నమాట.
అట్లేం లేదా? ఆహా!
అయితే ఇప్పుడు వరంగల్కి వచ్చి వరంగల్లో కొన్ని నాటకాలు కొన్ని విధానాల మీద అక్కడికి వచ్చాం మేము, చేసాం బాగా నాటకాలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇది 97 అనుకుంటా, నేను చిన్నోడిని కొంచెం, 97 98 నేను కొంచెం చిన్నోడిని.
హ్మ్. హ్మ్.
బీజేపీ తరఫున రామ సందేశం అని ఒక నాటకం వేశారు.
హుహు. హ్మ్.
రామ సందేశం ఇది ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చారు, వేసుకుంటా నాటకం.
ఓకే. హ్మ్.
రామాయే ఏడవకు శ్రీరామాయే ఏడవకు, ఏడవాబోకయ్యా నువ్వు కుమలాబోకయ్యా, ఏడిస్తే నీ రాజ్యం నెత్తురులే పారెనయ్యా, ఏడవాబోకయ్యా నువ్వు కుమలాబోకయ్యా.
హ్మ్.
ఈ పాటని పాడుకుంటూ మా నాన్నగారు రాముడు, మా అమ్మగారు సీత.
హుహు.
ఆర్టిస్టులను పెట్టుకొని, కళాకారులను పెట్టుకొని అప్పట్లో ఈ రామ సందేశాన్ని చేశారన్నమాట.
ఓకే.
ఇప్పుడు రాముడు గోప అది మాట్లాడుతున్నారు కదా, మేము అప్పుడే చేసాం నాటకాలు.
<laughs>
అలాంటిది నాన్నగారు అమ్మగారు చరిత్ర.
ఓకే.
ఇంకా డ్రామాలు అదే సింగరు అవన్నీ. తర్వాత నేను రీసెంట్ అంటే అవన్నీ చేస్తూ తర్వాత తర్వాత మేము చదువుకుంటూ తర్వాత ముందుకెళ్తూ అనుకోకుండా మా ఫాదరు బ్రదర్ చనిపోయారు.
ఓకే.
బ్రదర్ కాదు కాదు, మా బ్రదర్కి ఏంటంటే
సో ఇది యాక్సిడెంటా లేకపోతే ఏంటి ఇన్సిడెంట్? అంటే ఓన్ బ్రదరా? ఓకే.
మా బ్రదరు శివాజీ పేరు, ఆయనకి ఏంటంటే heart problem.
Okay.
4 times చేయించారు. లాస్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించారు, అది ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
నాన్నగారికి అతనంటే అంత ఇష్టం అని ఆయన చనిపోయిన తర్వాత తెలిసింది. ఎందుకంటే పెద్దన్న ఆయన చనిపోయిన తర్వాత 1.5 నెలల్లోనే నాన్నగారు చనిపోయారు. ఆ దిగులు జీర్ణించుకోలేక. సో అట్లా మా ఫ్యామిలీ కొంచెం డైవర్ట్ అయింది. ఇక మా బ్రదర్ రెండో ఆయన ఉన్నాడు, ఆయన కొంచెం జాబ్ తెచ్చుకున్నాడు, ఆయన కొంచెం బయటకు వెళ్ళారు. సో ఇక నేను మా మదర్ నా నాన్నగారికి ఇద్దరు భార్యలు, అక్క చెల్లెళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరిని చూసుకుంటూ నేను ఎంబీఏ చేశాను, పీజీ.
ఓకే.